ఎగస చూడు జనసంద్రములో ఒక సూర్యుడు, గగనంలో వెలిగే తారయే భువిలో తిరిగే ఒక సింహమై గర్జించనులే జనసేనగా ప్రజల కోసమే. పెను పవనమెరేగను తుఫానై, జనక్షేమమే తన సంకల్పమై, ఎగస చూడు జనసంద్రములో ఒక సూర్యుడు. గగనంలో వెలిగే తారయే భువిలో తిరిగే ఒక సింహమై గర్జించనులే జనసేనగా ప్రజల కోసమే. జనించలే జననాయకుడై, శ్రమించలే ప్రజల సేవకుడై, తన చూపే ఒక శాసనం, తన నడకే సింహావలోకనం, చెడు రాజకీయాలు ఉలికి పడేలా కదిల చూడు జన సైనికుడై. జనసేన జనసేన ప్రజల గుండెల్లో ఒక ఉప్పెన, జనసేన జనసేన ఇది పవనుని రూపకల్పన. జనసేన జనసేన ప్రజల గుండెల్లో ఒక ఉప్పెన, జనసేన జనసేన ఇది పవనుని రూపకల్పన. ఎవ్వరికీ అందని ఒక తేజమే, అందరిలో ఒకటిగా ఒదిగాడురా, కులమతాల చిచ్చులనే కాల్చేయగా నడుం బిగించిన నవకిరణమదే చూడరా. చిరునవ్వుతోనే గెలిచాడు మదిని ఎదిగాడు నేడు ఒక ధైర్యమై, ప్రజలు కలలు కన్న రాజ్యాన్ని గెలిచి రారాజుగా వెలిగే శిఖరమతడే. లేవరా అడుగయ్యరా జనసేనకు బలమై నువ్వు నిలవరా, పద పదరా ఓటెయ్యరా జనసేననే గెలిపించరా.
జనసేన జనసేన ప్రజల గుండెల్లో ఒక ఉప్పెన. జనసేన జనసేన ఇది పవనుని రూపకల్పన. జనసేన జనసేన ప్రజల గుండెల్లో ఒక ఉప్పెన. జనసేన జనసేన ఇది పవనుని రూపకల్పన. ఎగస చూడు జనసంద్రములో ఒక సూర్యుడు, గగనంలో వెలిగే తారయే భువిలో తిరిగే ఒక సింహమై గర్జించనులే జనసేనగా ప్రజల కోసమే. పెను పవనమెరే గడు తుఫానై జనక్షేమమే తన సంకల్పమై ఎగస చూడు జనసంద్రములో ఒక సూర్యుడు. గగనంలో వెలిగే తారయే భువిలో తిరిగే ఒక సింహమై గర్జించనులే జనసేనగా ప్రజల కోసమే. శ్రమించలే జననాయకుడై, శ్రమించలే ప్రజల సేవకుడై. తన చూపే ఒక శాసనం, తన నడకే సింహావలోకనం. చెడు రాజకీయాలు ఉలికి పడేలా కదిల చూడు జన సైనికుడై. జనసేన జనసేన ప్రజల గుండెల్లో ఒక ఉప్పెన. జనసేన జనసేన ఇది పవనుని రూపకల్పన. జనసేన జనసేన ప్రజల గుండెల్లో ఒక ఉప్పెన. జనసేన జనసేన ఇది పవనుని రూపకల్పన.
ఎవ్వరికీ అందని ఒక తేజమే, అందరిలో ఒకటిగా ఒదిగాడురా. కులమతాల చిచ్చులనే కాల్చేయగా నడుం బిగించిన నవకిరణమదే చూడరా. చిరునవ్వుతోనే గెలిచాడు మదిని, ఎదిగాడు నేడు ఒక ధైర్యమై. ప్రజలు కలలు కన్న రాజ్యాన్ని గెలిచి రారాజుగా వెలిగే శిఖరమతడే. లేవరా అడుగయ్యరా, జనసేనకు బలమై నువ్వు నిలవరా. పద పదరా ఓటెయ్యరా, జనసేననే గెలిపించరా. జనసేన జనసేన ప్రజల గుండెల్లో ఒక ఉప్పెన. జనసేన జనసేన ఇది పవనుని రూపకల్పన. జనసేన జనసేన ప్రజల గుండెల్లో ఒక ఉప్పెన. జనసేన జనసేన ఇది పవనుని రూపకల్పన. ఎగస చూడు జనసంద్రములో ఒక సూర్యుడు, గగనంలో వెలిగే తారయే భువిలో తిరిగే ఒక సింహమై గర్జించనులే జనసేనగా ప్రజల కోసమే.
ఈరోజు నా పుట్టినరోజు సందర్భంగా జన సైనికులు, వీర మహిళలు, నా ఫ్రెండ్స్, నా సంబంధించిన వ్యక్తులు ప్రతి ఒక్కళ్ళు అభిమానించే వ్యక్తులు అందరూ వచ్చినందుకు, ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ వచ్చినందుకు, నా స్టాఫ్ అందరూ వచ్చినందుకు వీళ్ళందరికీ నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెబుతున్నాను. ఎందుకంటే నేను ఉగాది రోజు పుట్టాను కాబట్టి ఎప్పుడు ఉగాది నేను చేసుకుంటున్నాను. ఆ ఉగాది సందర్భంగా నా మిత్రులందరూ, నా అందరూ ప్రతి ప్రతి ఒక్కళ్ళు కలిసి ఈరోజు ఈ కేక్ కటింగ్ పెట్టినందుకు వాళ్ళందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఆయన నా పార్టీలో నేను చేరినందుకు నాకు ఎప్పుడు జా ఆరు నెలల నుంచి చాలా మంచిగా హ్యాపీగా ఉంది. ఈరోజు పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం అనేది ఆంధ్రప్రదేశ్లో నెక్స్ట్ భారతదేశంలోనే చాలా అవసరంగా చాలా అని ప్రతి ఒక్కరు అంటున్నారు. ఆయన చేసే విధి విధానాలు చాలా మటుకు అందరికీ బాగున్నాయి. ఈ రోజు రోడ్స్ కానీ ఇది కానీ పంచాయతీరాజ్ వ్యవస్థ కానీ ఎంతో ముందుకు వస్తుంది. ఉగాది సందర్భంగా కూడా రోడ్లు ఐదు వందల యాభై రెండు కోట్లు రిలీజ్ చేస్తున్నారు. ఈ రోడ్స్ అన్నీ రిలీజ్ చేయడం వలన మనకున్న రోడ్స్ ప్రాబ్లం అనేది దాదాపు ఎయిటీ పర్సెంట్ క్లియర్ అవుతుంది. అందుకని పవన్ కళ్యాణ్ నాయకత్వం అనేది చాలా ముందుకు తీసుకెళ్ళడానికి ప్రతి ఒక్కళ్ళు జన సైనికులు వీర మహిళలందరూ కృషి చేస్తున్నారు. వీళ్ళందరికీ ధన్యవాదాలు. ఈరోజు ఎమ్మెల్యే గారు గౌరవనీయులు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ గారు లేరు. ఆయన ఉంటే అందరం కలిసి మేము చేసుకోవాలని అనుకున్నాము. అండ్ రియాజ్ గారు, మా షేక్ రియాజ్ గారు కూడా లేరు. ఆయన కూడా ఈరోజు రేపు రంజాన్ కాబట్టి వాళ్ళు ఆయన నేటివ్ ప్లేస్కి వెళ్ళారు. దయచేసి మీరందరూ ఈసారి నెక్స్ట్ టైంలో కలిసి ఉండాలని చెప్పి మేము అందరం ఒక మంచి ఫంక్షన్లో కలవాలని చెప్పి అనుకుంటున్నాము. మా కార్యకర్తలు, టీడీపీ కార్యకర్తలు, ఎన్డీఏ కార్యకర్తలు ప్రతి ఒక్కళ్ళు కలిసి ఉండాలని, ఎప్పుడూ కలిసి మనం కలిసిమెలిసి ఉండాలని చెప్పి, ఎన్డీఏ కూడా బాగుండాలని చెప్పి పవన్ కళ్యాణ్ ఆశతో ఆయన మాట విధానం ప్రకారం మేమందరూ కలిసి అదే విధంగా నడుస్తామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. Thank you very much. జై హింద్.
శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. పార్టీలో పవన్ కళ్యాణ్ గారి ఆశయాలు నచ్చి చేరిన నాటి నుండి పార్టీ కార్యక్రమం చురుగ్గా పాల్గొంటూ అందరినీ కలుపుకొని పోతూ పార్టీ బలోపేతానికి కృషి చేస్తున్న రవణ ఇలానే ముందుకు వెళ్ళాలని, రాను రోజుల్లో కూడా మరిన్ని ఉన్నతమైన పదవులు పొందాలని, మా పార్టీలోనే పార్టీలో ఉన్నత స్థానానికి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి అందరి తరపున, జన సైనికుల తరపున, వీరమహిళల తరపున హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
నివాస స్థా గృహం నందు ఈరోజు కేక్ కట్ చేయడం, ఎంతోమంది అభిమానుల సమక్షంలో ఇంత ఘనంగా ఆయన పుట్టినరోజు వేడుకలు చేయడం చాలా సంతోషంగా ఉంది. ఆయన పార్టీలోకి వచ్చిన దగ్గర నుంచి ప్రతి ఒక్కళ్ళతో ఎంతో సఖ్యతగా మెలుగుతూ మాకు అందరికీ అమ్మ నేనున్నాను, మీకేం ఇబ్బంది లేదు అని ప్రతి విషయంలో మాకు వెన్నుదండుగా ఉంటున్న రవిశంకర్ గారు ఇంకా నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో అష్ట అష్టైశ్వర్యాలతో ప పార్టీలో గొప్ప స్థానానికి ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆయనకి మరొకసారి హృదయపూర్వక పుట్టినరోజు శుభాకాంక్షలు.
గగనంలో వెలిగే తారయే భూమిలో తిరిగే ఒక సింహమై గర్జించనులే జనసేనగా ప్రజల కోసమే.
శ్రమించలే జననాయకుడై, శ్రమించలే ప్రజల సేవకుడై. తన చూపే ఒక శాసనం, తన నడకే సింహావలోకనం. చెడు రాజకీయాలు ఉలికి పడేలా కదిలే చూడు జన సైనికుడై. జనసేన జనసేన ప్రజల గుండెల్లో ఒక ఉప్పెన. జనసేన జనసేన ఇది పవనుని రూపకల్పన. జనసేన జనసేన ప్రజల గుండెల్లో ఒక ఉప్పెన. జనసేన జనసేన ఇది పవనుని రూపకల్పన. ఎవ్వరికీ అందని ఒక తేజమే, అందరిలో ఒకటిగా ఒదిగాడురా. కులమతాల చిచ్చులనే.
रिमझिम रिमझिम रमजान, ओंगोल में सबसे सस्ता दुकान, आपका मन पसंद अंबिका फैशन मॉल में रमजान के लिए ताजा माल, हर फ्लोर में ऑफर्स पे ऑफर्स, सस्ते में खरीदो, दिल खुश ईद। ఆరు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయల కొనుగోలుపై ఏడు వందల ఎనభై ఆరు రూపాయల Ramzan special triple R white kurta pyjama free. ఐదు రేయాన్ కుర్తీస్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది, stylish Alia cut three piece churidar తొమ్మిది వందల తొంభై తొమ్మిది, ట్రెండీ గరారా షరారా కలెక్షన్స్ పై up to thirty one percent discount. Ramzan special Naira cut తొమ్మిది వందల తొంభై తొమ్మిది, మూడు జైపూర్ కాటన్ డ్రెస్ మెటీరియల్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది, party wear crop tops, bridal half saris, long frocks pi up to thirty one percent off. Three branded leggings నాలుగు వందల తొంభై తొమ్మిది, men's cotton pants one plus one పన్నెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, one plus one youth stylish ankle jeans పద్నాలుగు వందల తొంభై తొమ్మిది, మూడు క్యాజువల్ షర్ట్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది, one plus one rare rabbit print shirts పద్నాలుగు వందల తొంభై తొమ్మిది, మూడు బాయ్స్ జీన్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది, మూడు బాయ్స్ బీచ్ ప్రింట్ షర్ట్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది, boys suits, sherwanis, Modi coats pi up to thirty one percent discount. Girls short frocks తొమ్మిది వందల తొంభై తొమ్మిది, మూడు గర్ల్స్ వెస్ట్రన్ టాప్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది, గర్ల్స్ గరారా షరారా collections pi up to thirty one percent discount. Ambika Fashion Mall, Kurnool Road, Trunk Road, Ongole. Phone two eight two eight zero five double two one five two five.